2018లో కడప జిల్లాకి చెందినటువంటి పవన్ కుమార్ అనే అతను హైదరాబాద్లో స్థిరపడ్డాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. దుబాయ్లో ఉద్యోగం వచ్చింది. అక్కడ దుబాయ్లో ఉద్యోగం చేసుకుంటూ అప్పుడప్పుడు సెలవుల మీద హైదరాబాద్ వస్తుండేవాడు. అంటే హైదరాబాద్లోనే స్థిరపడ్డాడు. అక్కడే ఇల్లు అన్ని కొనుక్కున్నాడు. అతనికి 2018లో కలికిరి అనే ప్రాంతానికి చెందినటువంటి ఒక మహిళతో వివాహమైంది. ఇద్దరు బాగానే ఉన్నారు. అయితే తర్వాత పవన్ కుమార్తో ఏవో సమస్యలు రావడంతో ఆవిడేమొచ్చేసి తన సొంత ఊరైనటువంటి కలికిరి ప్రాంతంలో ఉన్నటువంటి మదనపల్లి పోలీస్ స్టేషన్లోనేమొచ్చేసి కేసు నమోదు చేయడానికి వెళ్ళింది. ఇలా నా భర్త నుంచి నాకు కొన్ని సమస్యలు ఉన్నాయని, కుటుంబ సభ్యుల నుంచి కూడా సమస్యలు ఉన్నాయని ఆవిడ మదనపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడానికి వెళ్తే అక్కడ సిఐగా ఉన్నటువంటి సురేష్ కుమార్ అనే అతను ఆవిడ అందానికి ముగ్ధుడై ఆవిడ యొక్క సమస్యల్ని బలహీనతగా చేర్చుకొని ఆవిడతో మాట మాట కలిపి మొత్తానికి ఆవిడని మెత్తబరిచి రెండో వివాహం చేసుకున్నాడు. రెండో వివాహం చేసుకున్నా కూడా ఈ పవన్ కుమార్ అనే అతనికి తెలియలేదు, తన భార్యకి పెళ్ళైన విషయం తెలియలేదు. 2021లో అతనికి తెలిసింది తన భార్యకి పెళ్ళయిందని. దాంతో అతనైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే ఎవరూ కూడా పట్టించుకోలేదు. తర్వాత హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి కేసు నమోదు చేస్తే అప్పుడు కూడా కేసు ఆలస్యం చేశారు. ఎవరు కూడా అంటే పోలీస్ స్టేషన్లో కేసు తీసుకోకుండా ఆలస్యం చేశారు. ఆ తర్వాత ఏమొచ్చేసి పిఎంఓకి వెళ్ళి ఇలా తన తల్లిదండ్రులు ఇలా కులాంతర వివాహం చేసుకున్నారు, తన తల్లి కుల పత్రాన్ని ఉపయోగించి ఉద్యోగం సంపాదించాడని పిఎంఓ ఫిర్యాదు చేస్తే అప్పుడు పిఎంఓ నుంచి డీజీపీకి ఆదేశాలు వస్తే అప్పుడు అతడిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత అతని గురించి మొత్తం ఎంక్వైరీ చేస్తే ఎలా వచ్చాడు, ఉద్యోగానికి ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఏంటి, ఇవన్నీ ఇప్పుడు ఆరాధిస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఏమొచ్చేసి అంటే సిఐ తల్లిదండ్రులు ఏమొచ్చేసి కులాంతర వివాహం చేసుకున్నారు. కులాంతర వివాహంలో తండ్రి సర్టిఫికేట్ కాకుండా తల్లి సర్టిఫికేట్ నుంచి అయితే రిజర్వేషన్ వస్తుందని ఆ విధంగా చేసుకున్నాడు. దీన్ని ఇప్పుడు పరిగణలోకి తీసుకున్నారు. అయితే ఆ సిఐ ఏమొచ్చేసి ఇప్పుడు సెలవులు పెట్టి వెళ్ళిపోయాడు. కానీ ఈ వీళ్ళకి 2023లోనే ఒక పాప కూడా జన్మించింది ఈ సిఐకి ఆ సదర మహిళకి. ఇతని నుంచి విడాకులు ఇవ్వకుండానే ఏదో ఒక సమస్య చెప్దామని ఆవిడ అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆవిడని రెండో వివాహం చేసుకోవడం, మళ్ళీ వాళ్ళకి పాప పుట్టడం. ఎవరైతే ఈ చట్టాల్ని రక్షించాలో వాళ్ళే చట్టవిరుద్ధంగా ఇల్లీగల్గా పనులు చేస్తే ఇంకెక్కడ ఉంటుంది న్యాయం, ఇంకెక్కడ ఉంటుంది చట్టం? అంటే ఎవరు కూడా మనిషి మనస్తత్వం మారవు ఇంకా.